శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ శరణమమ. జనక మహారాజు భవిష్యత్తులో తన కుమారులకు కన్యాదానం చేసి మామ అవుతాడని గ్రహించిన దశరథ మహారాజు మొదటి ఆహ్వాన పత్రికను ఆయనకే పంపాడు. అలాగే సామంతరాజులందరికీ కూడా యాగమునకు రమ్మని ఆహ్వానించడం జరిగింది. యజ్ఞాశ్వం 400 మంది క్షత్రియుల రక్షణతో భూమండలమంతా సంచరించి ఒక పూర్తి సంవత్సరం గడిచిన మీదట అయోధ్యకు తిరిగి వచ్చింది. అప్పుడు కానీ యాగం ప్రారంభం కాలేదు. ముందుగా చేయవలసిన యజ్ఞకర్మలన్నీ నిర్వర్తించిన మీదట దశరథ మహారాజు పట్టపురాణి కౌసల్య యూపస్తంభానికి కట్టివేయబడిన యజ్ఞాశ్వానికి ప్రదక్షిణం చేసింది. తర్వాత ఆమె వేదోక్త సూచనల ప్రకారం 3 ఖడ్గ ప్రహారములతో అశ్వం యొక్క శిరస్సును ఛేదించింది. తదనంతరం ఋష్యశృంగుడు మృతి చెందిన అశ్వం యొక్క కొవ్వును యజ్ఞజ్వాలలలో ఆహుతి చేశాడు. సకల పాపముల నుండి విముక్తి పొందటానికై ఆ యజ్ఞ ధూమమును పీల్చవలసిందిగా దశరథ మహారాజుకు సూచించబడింది. తర్వాత ఋత్విజులు అశ్వం యొక్క అవయవులను యజ్ఞజ్వాలలలో ఆహుతి చేసి 3 రోజుల యాగమును సంపూర్ణం చేశారు. ఆ పైన భూమండలంలోని 4 దిక్కులలోని భూభాగమును దశరథ మహారాజు నలుగురు ప్రధాన ఋత్విజులకు దానంగా సమర్పించాడు. అయితే వారు, ఓ రాజా, వేదాధ్యయనమునకు తపశ్చర్యకు అంకితమైన మాకు రాజ్యమునేలే ఆసక్తి ఏ కోశానా లేదు. మాకు దయచేసి గోవులు, స్వర్ణం వంటి ఇతర దానములు మాత్రమే చెయ్యి అంటూ ఆ భూభాగములను ఆయనకి తిరిగి ఇచ్చివేశారు. ఆ పైన ఋష్యశృంగుడు దశరథ మహారాజును సమీపించి, ప్రియమైన రాజవరేణ్య, నీకు నలుగురు పుత్రరత్నములు కలగటం ఖాయం. అయితే అందుకోసం పుత్రకామిష్టి అనే ప్రత్యేకమైన యాగం నీ చేత చేయించాలనుకుంటున్నాను అన్నాడు. దశరథ మహారాజు అందుకు వెంటనే సమ్మతించడం, కొద్ది రోజులలోనే యజ్ఞం ప్రారంభించడం జరిగింది. ఈలోగా ఊర్ధ్వలోకాల్లోని దేవతాముఖ్యులంతా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, ఓ పితామహ, నీవిచ్చిన వరములతో రావణుడు మహాబలోపేతుడై తన ఇష్టం వచ్చిన విధంగా ప్రతి ఒక్కరిని వేధిస్తున్నాడు. ఈ దుష్ట రాక్షసుడిని మేము కూడా అదుపు చేయలేకపోతున్నాం. కనుక అతన్ని పీడ వదిలించడానికి నీవే ఏదైనా ఒక ఉపాయమును యోచన చేయాలి అని ప్రార్థించారు. బ్రహ్మదేవుడు వారితో, రావణుడు వరములు కోరుకునేటప్పుడు మానవుల చేతిలో మృత్యువు కలుగరాదని మాత్రం అడగలేదు.
మనుషులు నన్నేమి చెయ్యలేగలరులే అనే ధీమాతో ఉండడం వలనే వాటి గురించి అతడు లక్ష్యపెట్టలేదు. కావున మానవ రూపంలోనే రావణుని నిర్జించడం జరగవలెను అని బ్రహ్మదేవుడు పలుకగా, అకస్మాత్తుగా అక్కడ గరుడవాహనం మీద విష్ణుమూర్తి కోటి సూర్య తేజస్సుతో చతుర్భుజుడై ఉజ్వల పీతాంబరధారి అయి శంఖ చక్ర గదాపద్మములను ధరించి ప్రత్యక్షమైనాడు. దేవతలంతా భగవానుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి, ఓ జగత్పతి, రావణ సంహారం కోసం నీవు దశరథ మహారాజుకు నలుగురు కుమారులుగా ఆవిర్భవించి మమ్మల్ని కాపాడాలి అని ప్రార్థించారు. అందుకు విష్ణుమూర్తి, నిశ్చింతగా ఉండండి, ఇక మీదట మీరెంత మాత్రం భయపడవలసిన పని లేదు. నేను త్వరలోనే అవతరించి మీ శత్రువైన ఆ రాక్షసరాజుని వధించి 11,000 సంవత్సరములు భూమండలం పాలిస్తాను అంటూ అభయమిచ్చి దేవతలందరూ ఆశ్చర్యంతో చూస్తుండగా అంతర్ధానమయ్యాడు. ఈలోగా దశరథ మహారాజు యజ్ఞం చేస్తుండగా యజ్ఞ జ్వాలలో నుండి సకల శుభలక్షణములతో కూడిన శ్యామల వర్ణదేహంతో ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించాడు. అతడు అపరిమిత శక్తి సంపన్నంగా గోచరించాడు. అతడు దివ్యాభరణములను ధరించి ఉన్నాడు. అతని చేతిలో ఒక్క చేతిలో పాయసంతో నిండి ఉన్న ఒక పెద్ద స్వర్ణపాత్ర ఉంది. ఆ దివ్యపురుషుడు దశరథ మహారాజుతో, నేను విష్ణుదూతను అని చెప్పాడు. మహారాజు చేతులు జోడించి, ఓ విష్ణుదూత, నేను ఏ విధమైన సేవ చెయ్యాలో దయచేసి ఆజ్ఞాపించండి అన్నాడు. విష్ణు సేవకుడు ఆయనతో, నీవు చేసిన 2 యాగముల పుణ్యఫలమే ఈ పాయసపాత్ర. దీనిని విభజించి నీ ముగ్గురు భార్యలకు పెట్టు. వారి ద్వారా నీకు నలుగురు కుమారులు ఉదయించి నీ యశస్సును శాశ్వతంగా సుస్థిరం చేస్తారు అని చెప్పాడు. దశరథ మహారాజు సంతోషంతో ఆ పాయస పాత్రని స్వీకరించి విష్ణుదూతకు ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. పుత్రుల కోసం ఆతృతతో ఉన్నందున దశరథ మహారాజు ఆ విష్ణుదూత అంతర్ధానం కాగానే వెనువెంటనే పాయసమును భాగములు చేసి తన భార్యకిచ్చాడు. దశరథ మహారాజు కౌసల్యకు సగం పాయసమును, సుమిత్రకు నాలుగో వంతు, కైకేయికి 8వ వంతు ఇచ్చాడు. ఆ పైన కొంచెం మిగిలిన 8వ వంతు పాయసమును సుమిత్రకిచ్చాడు. ముగ్గురు భార్యలు తాము త్వరలోనే తల్లులు కానున్నామన్న విశ్వాసంతో ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. రాణులు ముగ్గురు ఆత్రంగా తమ వంతు పాయసంను ఆరగించారు. ప్రతి ఒక్కరికి తమ గర్భంలో దివ్య శిశువు ఉన్నట్టుగా అనుభూతి కలిగింది. తన భార్యలు గర్భవతులైనారని గ్రహించగానే దశరథ మహారాజు కూడా ఎంతో సంతుష్టుడైనాడు.
ఈలోగా బ్రహ్మదేవుడు దేవతలందరినీ ఇలా ఆజ్ఞాపించాడు. విష్ణుమూర్తి యొక్క రానున్న అవతారంలో ఆయనకు సహాయం అందించడానికై మీరంతా మేమి అంచెలతో అవతరించండి. వానల రూపంలో అప్సరసలతోనూ ఆడకూతులతోనూ యక్షిణులు, నాగినులు, విద్యాధరులతో సంగమించడం ద్వారా మీరు సృజించే బిడ్డలు కామరూపులై సర్వసిద్ధులు కలిగిన వారై ఉండాలి. అంతేకాక వారు అత్యంత మేధావులై ఆయుధ ప్రయోగంలో కూడా ఎంతో నిపుణులై కలిగిన వారే విష్ణుతో సమానమైన పరాక్రమం కలిగి సూక్ష్మదేహమును కలిగి ఉండాలి. బ్రహ్మదేవుని ఆజ్ఞను అనుసరించి ఇంద్రుని వలన వాలి, సూర్యుని వలన సుగ్రీవుడు, బృహస్పతి వలన తార, కుబేరుని వల్ల గంధమాధుడు, విశ్వకర్ముని వలన నలుడు, వరుణుని వలన సుషేణుడు, వాయుదేవుని వల్ల హనుమంతుడు జన్మించారు. ఈ ప్రముఖ వానరులే కాక విష్ణుమూర్తికి ఆయన అవతార కార్యంలో తోడ్పడటానికై మరికొన్ని వేల మంది జన్మించారు. వారంతా పర్వతములు పోలిన మహాకాయులు. రావణితో యుద్ధం చేయడానికి ఎంతగానో ఉవ్విళ్ళూరుతున్నారు. తమకు జన్మనిచ్చిన దేవతల వలె ఈ వానరులంతా కూడా గర్భధారణ జరిగిన వెనువెంటనే జన్మించారు. తమ ప్రచండ శక్తితో మహాసాగరమును సైతం అల్లకల్లోలం చేయగలిగినంతటి మహాశక్తి సమన్వితులు వారు. అలా సృజించబడిన జీవుల్లో మూడు రకముల వారున్నారు. భల్లూకములు, వానరులు, ఆవుల వంటి పొడుగైన తోకలు కలిగిన వానరములు. ఈ వానర భల్లూక జాతుల వారంతా కలిసి కోటి మందికి పైగా ఉండడంతో వారితో భూమి నిండిపోయి అవి అరణ్యములకు చేరి అడవుల్లోని ఫలములను దుంపలను తింటూ విహరించసాగాయి. పుత్రకామేష్టి యాగం పూర్తి కావడంతోనే దేవతలు ఋతిజులు, ఋష్యశృంగుడు, శాంత తమ తమ నివాసాలకు తిరిగి వెళ్ళిపోయారు. అంతటా 12 నెలల గర్భం తర్వాత చైత్ర శుద్ధ నవమి నాడు కౌసల్యకు పుత్రోదయమైంది. ఈ దివ్య శిశువు అరుణరంజితమైన నేత్రములు, పెదవులతో, దీర్ఘబాహువులతో సకల శుభలక్షణ సమలంకృతుడై ఉన్నాడు. కౌసల్యతనయుడు విష్ణుమూర్తి నుండి వచ్చిన పరమాన్నంలో అర్ధభాగం నుంచి వ్యక్తమైనవాడు. తర్వాత కొద్దిసేపటికే దశరథ మహారాజు యొక్క చిన్నరాణి అయిన కైకేయికి ఆ పరమాన్నంలో 8వ భాగం నుంచి ఒక కుమారుడు జన్మించాడు. కౌసల్యకు కుమారుడు కలిగిన 2 రోజుల తర్వాత సుమిత్ర కవలలకు జన్మనిచ్చింది. వారు ఒక్కొక్కరు ఆ విష్ణువు యొక్క పరమాన్నంలో ఆయా భాగాలకు ప్రతినిధులు.
నవజాత శిశువులు నలుగురు దాదాపుగా ఒకే పోలికతో ఉండి అత్యంత ప్రకాశమానులై చూడడానికి ముద్దులు మూటకడుతున్నారు. నిజానికి దశరథ మహారాజుకు పుత్ర చతుష్టయం కలగగానే దేవతలు స్వర్గం నుంచి పుష్పవర్షం కురిపించారు. గంధర్వులు సంగీత వాద్య ధ్వనియుక్తంగా గానాలాపన చేశారు. అప్సరసలు నాట్యం చేశారు. అయోధ్యలో ఘనంగా ఉత్సవాలు జరిగాయి. సంగీతజ్ఞులు, నర్తకులు, నటులు వీధులలో గుమికూడగా పౌరులంతా సంతోషాతిశయంతో సంబరాలు చేసుకున్నారు. కౌసల్యకు పుత్రుడు జన్మించిన 13 రోజుల తర్వాత దశరథ మహారాజు యొక్క కులగురువైన వశిష్ఠుని నామకరణోత్సవం జరిపించారు. భాగ్యశాలి అయిన ఆ ఋషి కౌసల్య కుమారునికి రాముడని, కైకేయీ పుత్రుడుకు భరతుడని పేరు పెట్టాడు. సుమిత్ర యొక్క ఆ కవలలకు లక్ష్మణ శత్రుఘ్నులు అని పేరు పెట్టాడు. ఆ పైన వశిష్ఠుడే దశరథ మహారాజు యొక్క కుమారులకు వివిధ సంస్కార విధులు జరిపి చివరగా ఉపనయనములు జరిపించాడు. వశిష్ఠుని మార్గదర్శనంలో నలుగురు సోదరులు వేద వేదాంగ కోవిదులుగాను, గొప్ప శాస్త్రాస్త్ర ప్రయోగ ప్రవీణులుగాను, సకల దైవీగుణ సంపన్నులుగాను రూపొందారు. రాముడు మాత్రం పుట్టినప్పటి నుండి అన్ని విధములుగాను తన సోదరుల కన్నా మేటిగా ఉండేవాడు. కనుక సహజంగానే అతడు దశరథ మహారాజుకు గారాల పట్టి అయినాడు. లక్ష్మణుడేమో బాల్యం నుండి రాముడి పట్ల విశేషమైన అనుబంధం కలిగి ఉండేవాడు. రాముడు కూడా లక్ష్మణుడు తోడు లేకుంటే ఏదైనా తినడానికి కానీ ఆఖరికి నిద్రించడానికి కానీ సమ్మతించేవాడు కాదు. రాముడు ఎప్పుడు వేటకు వెళ్ళినా లక్ష్మణుడు తప్పనిసరిగా అతని వెంట వెళుతూ ఉండేవాడు. భరత శత్రుఘ్నులు అలాగే ఒకరి పట్ల ఒకరు విశేష ప్రేమాభిమానాలు చూపుతూ అన్యోన్యంగా మసలుతుండేవారు. రాముని తర్వాత లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు తమ విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నారు. వారి వివాహముల గురించి దశరథ మహారాజు కులగురువైన వశిష్ఠుణ్ణి సంప్రదించసాగాడు. ఒకసారి అలా చర్చిస్తున్న సమయంలో మహనీయుడు, ప్రభావశాలి అయిన బ్రహ్మర్షి విశ్వామిత్రుడు అయోధ్యకు వచ్చాడు. ఆయన రాజభవనంలో అడుగుపెట్టగానే దశరథ మహారాజు, వశిష్ఠుడు తక్షణమే తమ ఆశ్రమం నుంచి లేచి ఆయనకి స్వాగతం పలికారు. విశ్వామిత్రుడిని యథోచితంగా పూజించిన మీదట దశరథుడు ఆయనను రాజభవనంలోకి తీసుకుని వచ్చి ఒక ఆసనంపై కూర్చోబెట్టాడు. ఓ ఋషివరేణ్య, జనన మరణ చక్రమును అధిగమించడానికి మీరు చేస్తున్న ప్రయత్నములన్నీ ఫలించుగాక. చేతికి అమృతభాండం చిక్కినట్టుగాను, సుదీర్ఘ క్షామం తర్వాత కుండపోతగా వర్షం కురిసినట్లుగాను, సంతానరహితుడికి పుత్రోదయం జరిగినట్లుగాను, శాశ్వతంగా పోగొట్టుకున్నట్టు భావించిన నిధి అకస్మాత్తుగా లభించినట్టుగాను, ఉత్సవ సమయంలో ఆనందాతిశయం పెల్లుబికినట్టుగాను మీ రాక నన్ను సంతోష స్వాంతుని చేసింది అంటూ దశరథ మహారాజు విశ్వామిత్రుడికి అభివాదములు తెలిపాడు. విశ్వామిత్రుడు దశరథ మహారాజుని కుశల ప్రశ్నలు వేయగా మహారాజు వినయంగా, ఓ మహర్షి, తమ రాకయ్యే నాకు ఒక మహాద్భాగ్యం. మీ ఆగమనంతో నాకు గొప్ప గౌరవం కలిగించారు. మీ అభిలాష ఏంటో చెబితే మీరు వచ్చిన పనిని నెరవేర్చగలుగుతాను అన్నాడు. దశరథ మహారాజు యొక్క స్వాగత వచనములకు సంతోషించిన విశ్వామిత్రుడు, నేనొక గొప్ప యజ్ఞం నిర్వహించడంలో నిమగ్నుడై ఉన్నాను. అది దాదాపుగా పూర్తి కావస్తుండగా మారీచుడు, సుబాహుడు అనే ఇద్దరు రాక్షసులు యజ్ఞగుండంలో రక్తమాంసములు కుమ్మరించి యజ్ఞ నిర్వహణకు అంతరాయం కలిగించారు. ఈ దుష్ట రాక్షసులు నా దీక్షను భగ్నం చేయాలనే పట్టుదలతో ఉన్నారు. అలా వారు పదే పదే నా యజ్ఞగుండమును కలుషితం చేస్తూ వచ్చారు. ఓ రాజా, యజ్ఞమును నేను విజయవంతంగా పూర్తి చేసేందుకు గాను ఈ భయంకర రాక్షసులను సంహరించే నిమిత్తం నీ కుమారుడైన రాముడిని నా ఆశ్రమానికి తీసుకువెళ్ళడానికే ఇక్కడికి వచ్చాను. నా అభ్యర్థనను నెరవేర్చడంలో తండ్రి ప్రేమ కారణంగా దయచేసి తటపటాయించకు. ఎందుకంటే ఈ కార్యమును రాముడు అవలీలగా నెరవేర్చగలడని నేను హామీ ఇస్తున్నాను. నీ ఔదార్యమునకు ప్రతిఫలంగా నేను తప్పకుండా నీకు పుష్కలమైన ఆశీర్వాదములు ఇస్తాను. కనుక ఒక్క 10 రోజుల పాటు రాముణ్ణి నా వెంట పెట్టుకుని పోనివ్వు. అతడు సురక్షితంగా తిరిగి వస్తాడన్న విషయంలో నీవు నిశ్చింతగా ఉండవచ్చు అన్నాడు. విశ్వామిత్రుడి పలుకులు దశరథ మహారాజు యొక్క హృదయ కేంద్రమును ముళ్లలా తాకాయి. రాజు శరీరం మొత్తం వణకసాగింది. ఆ పైన ఋషి మౌనం పోరగానే రాజు సింహాసనం మీద మూర్ఛపోయాడు. కొద్ది క్షణముల తర్వాత దశరథ మహారాజు తిరిగి స్పృహలోకి వచ్చి రాముడిని కోల్పోతున్నాడన్న భావం మళ్లీ మదిలో మెదలగానే రెండోసారి మూర్ఛిల్లి నేలపై కూలిపోయాడు. ఒక గంట గడిచిన మీదట మహారాజు తిరిగి స్పృహలోకొచ్చాడు. అప్పుడు తన ఎదుట విశ్వామిత్రుడు నిలిచి ఉండడం చూసి, ఓ ఋషీశ్వరా, సర్వహితైషి, నా ప్రియపుత్రుడు రాముడు కనీసం 16 ఏండ్ల వయసువాడు కూడా కాదు. అతడు ఇంకా క్షత్రియోచిత విద్యలను పూర్తి చేసుకోలేదు. ఇంతవరకు యుద్ధరంగపు ముఖము చూసి ఎరగడు.
దయచేసి అనుభవశూన్యుడైన నా కుమారుడి కోసం అర్థించవద్దు. అందుకు బదులుగా నేనే స్వయంగా ఒక అక్షౌహిణి సేనలతో ఆ రాక్షసులను ముట్టబెట్టడానికి నీ వెంట వస్తాను. ఒకవేళ రాముడే రావాలని నీవు పట్టుబట్టినట్టయితే పోరాడడానికి అతని వెంట నన్ను నా సైన్యాన్ని కూడా రానివ్వు. ప్రియమైన విశ్వామిత్ర, నేను వృద్ధుణ్ణి. రాముడు లేకుండా జీవించటం భరించలేను. ఇంతకీ ఆ ఇద్దరి రాక్షసులెవరు? వారి బలశక్తులు ఏపాటివో నాకు కొంచెం వివరించు అంటూ అభ్యర్థించాడు. రావణుడనేవాడు రాక్షసుల రాజు. అతడిప్పుడు ప్రపంచమంతటా తన దమనకాండ సాగిస్తున్నాడు. తాను స్వయంగా యజ్ఞములకు విఘ్నం కలిగించని సమయాలలో మారీచ సుబాహులనే ఈ ఇద్దరు బలశాలులైన రాక్షసుల్ని పంపి వారి చేత ఆ దుష్కార్యం చేయిస్తుంటాడు అని విశ్వామిత్రులు సమాధానమిచ్చారు. రావణుడి పేరు వింటూనే దశరథ మహారాజుకు ముచ్చెమటలు పోశాయి. రావణుడితో పోరాడగల సమర్థుడెవడూ లేడు. ఈ ఇద్దరు రాక్షసుల్ని జయించడం కూడా నా కుమారుడికి కానీ నాకు కానీ సాధ్యపడే పని కాదు. కనుక ఓ ఋషి, నీ అభ్యర్థనను నేను నెరవేర్చలేను. నిజానికి నా కుమారుడిని నీ వెంట పంపించడం అనే ఆలోచననే నేను భరించలేను అని చెప్పాడు. దుఃఖభారంతో దాదాపుగా మతిస్థిమితం కోల్పోయిన దశరథ మహారాజు విశ్వామిత్రుడి విన్నపమును తిరస్కరిస్తూ ఏదేదో పొంతన లేకుండా మాట్లాడసాగాడు. దానితో ఋషి తీవ్రమైన అవమానమునకు పొందినవాడే కోపంతో, ఓ మూర్ఖరాజా, నీ అనుచిత ప్రవర్తన నీ వంశం యొక్క సర్వనాశనానికి కారణమవుతుంది. నన్ను సేవిస్తానని మాట ఇచ్చి వెనకకు తగ్గావు. బ్రాహ్మణుల పట్ల ఇట్లాంటి మాట తప్పిన ప్రవర్తన రఘువంశంలో మునుపెన్నడూ లేదు. అందువల్ల ఈ దరిద్రపు స్థలం విడిచి ఈ క్షణమే వెళ్ళిపోతాను అంటూ ప్రకటించాడు. విశ్వామిత్రుడు ఆకస్మిక క్రోధావేశం కారణంగా భూమి కంపించసాగింది. స్వర్గంలోని దేవతలు కూడా భీతిల్లారు. పరిస్థితిని గమనించిన వశిష్ఠుడు హడావిడిగా దశరథ మహారాజుకు సమీపించి, ఓ రాజా, ఇప్పుడు సత్యమార్గమును వదిలిపెట్టి ఇన్నాళ్లుగా ఆర్జించుకున్న పుణ్యాన్నంతటిని నాశనం చేసుకోకు. నీవు ఘనంగా వాగ్దానం చేశావు. ఇప్పుడు నీ పుత్రుడినైన రాముడిని విశ్వామిత్రుడికి ఇచ్చి ఆయన అభ్యర్థనను మన్నించడం సబబు. నీవు భయపడవలసింది ఏమీ లేదని నా అభిప్రాయం. విశ్వామిత్రుడు గతంలో ఒక మహారాజు.
దక్షిణ కుమార్తెలైన జయ, సుప్రభల నుండి ఆవిర్భవించిన దివ్యాయుధములను ఆయన పరమశివుడి నుంచి పొందారు. ఈ ఆయుధములను వాటితో పాటు ఆ రాక్షసులు ముట్టుపెట్టడానికి కావలసిన శక్తియుక్తులను విశ్వామిత్రుడు రాముడికి అందజేస్తాడనడంలో సందేహం లేదు. నిజానికి విశ్వామిత్రుడు తలుచుకుంటే మారీచ సుబాహులను ఇట్టే మట్టి కరిపించగలడు. కానీ నీ కుమారుడి యశస్సును ఘనతరం చేయడానికే ఆయన రాముడి సహాయమును కోరుతున్నాడు అని చెప్పాడు. కులగురువు పలుకులను ఆలకించిన మీదట దశరథ మహారాజు భయం తగ్గిపోయి మనసు మళ్లీ స్థిమితపడింది. అలా మనశ్శాంతిని పొందినవాడే మహారాజు విశ్వామిత్రుడు అభ్యర్థనను సమ్మతి తెలిపాడు. ఆ పైన దశరథ మహారాజు రాముడిని రాజస్థానమునకు పిలువనంపాడు. ఇద్దరూ విడదీయరాని వారు కావడంతో రాముడితో పాటు లక్ష్మణుడు కూడా వచ్చి తండ్రి ఎదుట నిలిచాడు. దశరథ మహారాజు వాత్సల్యంతో తన కుమారుల తలలను ఆఘ్రాణించాడు. తర్వాత విశ్వామిత్రుడు ముందు నడుస్తుండగా ఆయన వెనుకనే రామలక్ష్మణులు ధనుర్బాణాలు ధరించి ముందుకు కదిలారు. వారు రాజసౌధమును వదిలి వెళుతుండగా ఆకాశం నుంచి పూలవాన కురిసింది. శ్రీరామ పరబ్రహ్మణే నమః. శ్రీరామ శరణం మమ.